ఓం అస్మద్గురుభ్యో నమః. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసి కానోద్భవం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకం. నీలాసంగసలగరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం సంసృతిశతస్రసిద్ధమధ్యాపయంతి స్వచ్చేష్టాయాం సృజనకలితం యా ఫలాత్కుంచ భుంక్తే గోదా తస్యై నమైదమిదం భూయ ఏవాస్తు భూయః. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు ఇరవై ఆరో పాసురం అనుసంధానం చేసుకుంటున్నాం. ఆండాల్ తిరుపతి గడేశరణం. மாலை மணிவண்ணா மார்கள் நீராடுவான் மேலியர் செய்யவன் செய்யவன்கள் வேண்டுவன் கேட்டேன் ஞாலத்தை எல்லாம் நடுங்க மரல் மரல்வன பாலன்ன வண்ணத்துவன் பான் செஞ்சேமே போல்வன் செங்கங்கள் போயிப்பாடு டயனவே பாடுடையனவே சாலப்பெரும் பறை பல்லாண்டு செப்பாரே செய்ப்பாரே கோல விளக்கே கொடிய விதானமே ஆளுநிலையாய் అరుళేలోరెంభావాయ్. ఆశ్రిత వ్యామోహం కలవాడా, ఇంద్రనీలమణిని పోలిన కాంతి స్వభావం కలవాడా, చిన్న మరియాకుపై పరుండి అఘటిత ఘటనా సామర్థ్యం కలవాడా, మేము మార్గశీర్ష మాసం మార్గశీర్ష స్నానం చేయగోరి ఆ వ్రతమునకు కావలసిన పరికరములు కోరి వచ్చితమే. ఈ వ్రతమును పూర్వులు ఆచరించి ఉన్నారు. నీవు వినచో కావలసిన పరికరములు తెలుపుదాం. ఈ భూ ఈ భూమండలమంతయు వణుకున్నట్లు శబ్దము చేయు పాలవలై తెల్లనైన నీ పాంచజన్య శంఖములు బోలిన శంఖములు కావలను. విశాలమగు చాలా పెద్ద పర కావలను. మంగళ గానము చేయు భాగవతులు కావలను. మంగళ దీపములు కావలను. ధ్వజములు కావలను. మేలుకట్లు కావలను. దయచేసి ప్రసాదించము. కృష్ణునికి శ్రీకృష్ణుకు మణివలై పలికి చెప్పబడింది. మణి ఉన్నవారు మణి ఉన్నవారు ఉన్నవారు, మణి లేనివారు లేనివారుగా పరిణితులు. భగవంతుడు కలవాడు అనువారు ఉన్నవారు, భగవంతుడు లేనని వారు లేనివారుగా మందరు. మణి ఉన్నవారిని అందరూ గౌరవించరు. భగవంతుని భక్తునికి అందరూ దాసోహమందరు. గొప్పవారు ధరింతురు, చిన్నవారు అమ్ముకొని బతుకుదురు. భగవంతుని అనుభవించి ఆనందించువారు భగవంతుని నలుగురికి తెలిపి ధనము సంపాదించేవారు అందరు. ఇచ్చట స్నానమనగా భగవద్ విస్ భగవద్గుణాశ్లేషమని శ్లేషమే అని తెలియవలను. ఇది ప్రపన్నులు ఆచరించ కైంకర్యముగా తెలియవలను. అనగా కర్మలు త్యజించగా త్యజించగా ఫలసంగ కర్తృత్వ త్యాగపూర్వకంగా ఆచరించుటే ఈ స్నానం అని అభిప్రాయం. శిష్టాచార అనుసరణముగా అనగా భగవద్ భాగవతాచార్య ఆజ్ఞానుసరణముగా సూచించను. ఇచ్చట శంఖమనగా ప్రణమం. ప్రణమం భగవతే భగవచ్చ శేషత్వం బోధించను. కైంకర్యం లేనిదే శేషత్వం నిలవదు. కావున ప్రణవ శబ్దమును కైంకర్యం అని అర్థం. ఆ కైంకర్యములు పలు విధములుగా నుట్ట పలు శంఖములు అడుగుట్లో ఓ భావం.
ఇక చాలా పెద్ద పెద్ద పరానగా అష్టాక్షలో నమః అని పదం. ఇతడ పెద్ద చాలా పెద్ద అన్నట్లో పరిణామం కాక అర్ధబోధంలో పెద్దతనం. ఇచ్చట ప్రణమం కన్నను నారాయణ పదం కన్నను చాలా అర్థమును బోధించుంది. స్వరూపంలోని పురుషార్థములోని దోషములు పోగొట్టుని నమః పదము. కావున చాలా పెద్ద పరానగా నమఃపదం అని తెలియవలెను. కైంకర్యములను ఆనందమును శ్రీపతికే కాని తనకు కాదని బోధించు వారిని దోషమును తొలగించును. పండులోని గుణములు భోక్తకు ఆనందమునిచ్చును కానీ పండును ఇయ్యజాలవు కదా పండుకు. నమఃపదము ఇట్లు ప్రణవంలోను అటు నారాయణ పదములోను అన్వయించుకున్నది అన్వయించున్నది కావున చాలా పెద్దదని అభిప్రాయం. ఇక పల్లాండు సే సైపారే అనగా మంగళములు పాడువారు అనగా పరమ భాగవతోత్తములతో సహవాసం అనగా సత్సంగతి సత్సంగతి సత్ సత్సాంగత్యమే పురుషార్థస్య మనం చేర్చున్నది. పరమాత్మను సేవించే వారికి కార్యసిద్ధి కలగబోవచ్చును కానీ భక్తులను సేవించే వారికి తప్పక కార్యసిద్ధి కలుగును. కోళ విళక్కే అందమైన మంగళదీపం ఇతర పదార్థములు యథార్థ స్వరూపం ప్రకాశం చేయనది దీపం. జీవుని భగవత్శేషత్వం మంగళదీపం. దీని సౌందర్యం అనగా భగవత్శేషత్వ జ్ఞానం అని తెలియజేయటే. ఈ భాగవత శేషత్వం శ్రీ వైష్ణవ సర్వస్వమగ అష్టాక్షరి మంత్రముల ప్రణమ నమః నారాయణ పదములతో తెలియజేయు అత్యంత రహస్య సర్వస్వముగా పేర్కొనవచ్చు. ఇక కొడి అనే ధ్వజం, ధ్వజమనగా సూచకం కదా, శేషత్వం సూచకమైన కైంకర్యం కావున ధ్వజమనగా కైంకర్యమని భావం. ఈ కైంకర్యం ప్రార్థించుననే లభించును. శ్రీయప్పతి అంగీకరించినప్పుడు ఇది పురుషార్థమని. ఇక వితానమనగా చాందిని అనగా దారిలో నడుచు వారికి పైనుండి మంచు మొదలగునవి పడకుండా రక్షగా రక్షగా రక్షకగా ఉండునది. కొడి అనగా కైంకర్యం అని విన్నాం కదా, కైంకర్యం వల్ల కలుగు ఆనందం అన్నది అను అను బుద్ధి ఉండరాదు అనగా భోక్తృత్వ బుద్ధి నివృత్తి, ఇదే వితానము. ఇట్లు అనన్యార్ఘ శేషత్వ జ్ఞానము, పారతంత్ర్య జ్ఞానం, భాగవత సహవాసం సహవాసము, భాగవత శేషత్వ జ్ఞానము, భాగవత కైంకర్యం, భగవత్ కైంకర్యము, కైంకర్యముతోను భోక్తృత్వ బుద్ధి నివృత్తి కావాలని కోరిరని అభిప్రాయం. కర్కటే పూర్వ పాల్గొన్యం తులసీకార్ణోద్భవం పాండే విశ్వాంభ్రాం గోదా వందే శ్రీరంగనాయకం. స్వస్తి జయ కర్కట శ్రీమతే రమజా మాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. ఓం అస్మద్గురుభ్యో నమః.